నేను చెప్పినట్టు చెయ్యి. ఆడు కుర్చీలో కూర్చున్న తర్వాత తల మీద ఒకే ఒక దెబ్బ, తల రెండు ముక్కలవ్వాలి. అర్థమైందా? అది వాళ్ళు వస్తున్నారు.
రమ్మంటుంటే సిగ్గు ఒకటి.
సిగ్గు వస్తుందిరా. ఊరుకోవా.
రండి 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 రండి.
ఏమండి, ఏమైందండి?
అదే లేదు, చిన్న సాకు తిన్నా.
మీరు కూర్చోండి, నేను కాఫీ తీసుకొస్తాను.
ఏమండో ఇంకెందుకండి ఆ చూపులు? ఇవాళతో మీరు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. రండి కూర్చుందాం రండి. భలే మంచి రోజు. ఓ
నేను నా పెళ్ళం కలిసిపోతే ఈ పిచ్చి కుక్క కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది.
వీడు వీడి పెళ్ళం కలిసిపోతానని పిచ్చి కళ్ళు అంటున్నాడు ఎర్రి సన్నాసి.
చేయగలింది. ఇదేంట్రా? ఎవరా నువ్వు?
మీరు అనవసరంగా ఆవేశపడకండి. ఈ ఏర్పాటు నేనే చేశాను. మీ నాన్నగారు డబ్బు నగలు ఎక్కడ దాచారో తెలుసుకుని ఆయనకి తాగడానికి నీళ్లు ఇవ్వకుండా చంపాడు. అవునండి, మీరిన్ని గుడ్డిగా నమ్మారు. మీ మీద లేని పొరుగు చెప్పి మనిద్దరినీ దూరం చేయడానికి ప్రయత్నించాడు. వీడికి ఇలాంటి శాస్తి జరగాల్సిందే.
అయ్యయ్యో, దాహమేస్తుందా? ఇప్పుడు నీకు నీళ్ళిస్తే బతుకుతావు కదూ?
అవును, చచ్చిపోతాను.
ఇవ్వకపోతే అయితే మా నాన్న దగ్గర కొట్టేసిన బంగారం డబ్బు ఎక్కడ దాచా?
మన పెరట్లో తులసి కోట్లో దాచా.
Thanks. ఎక్కడ దాచిపో. సావిత్రి,
మీరిద్దరు నన్ను క్షమించండి. నా తప్పు నేను తెలుసుకున్నాను. డాక్టర్ గారు, కనీసం మీ కాళ్ళ దగ్గర కుక్కలా బతికే అవకాశం నన్ను కల్పించని వేడుకుంటున్నాను. దాహం.
ఆను నారాయణ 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 నారాయణ.
బ్రతికాను.
చిట్టుకొన్ను పుట్టుకొన్ను. ఆ చూపే వద్దనా అడుగుగా.
సరే
చిట్టి.